Congress కు కేంద్ర మంత్రి బండి సంజయ్ సవాల్ చేశారు. సింగరేణి అక్రమాలపై CBI విచారణ కోరే దమ్ముందా అని ప్రశ్నించారు. సింగరేణిని ప్రైవేటీకరించి దివాలా తీయించింది kcr అన్నారు బండి సంజయ్. సింగరేణిలో రాష్ట్రం వాటా 51% అన్నారు. కేంద్రం వాటా 49% మాత్రమే అన్నారు. రాష్ట్ర ఆమోదం లేకుండా కేంద్రం ప్రైవేటీకరించడం అసాధ్యమన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. తప్పుడు ప్రచారంతో ప్రజల్లో అయోమయం సృష్టించేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కుట్ర పన్నుతున్నాయని అన్నారు. అవినీతి విషయంలో బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ కూడా నడుస్తోందని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం విచారణ పేరుతో జాప్యం చేయడమే తప్ప చేసిందేమీ లేదన్నారు బండి సంజయ్.
కాంగ్రెస్ ఇద్దరు కూడబలుకొని ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి ఒక తప్పుడు వాతావరణాన్ని తయారు చేసే ప్రయత్నిస్తున్నారు. కార్మికుల లోపల, ప్రజల లోపల ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి 51% వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి 49% వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, మీకు నియత నిజాయితీ ఉంటే, సింగరేణి మీద ప్రేమ శ్రద్ధ ఉంటే, సింగరేణి కార్మికుల మీద మంచి ఆలోచన మీకు ఉంటే, గతంలో kcr ప్రభుత్వం చేసినటువంటి అవినీతి మీద మీరు CBI విచారణ కోరండి.
పోయినసారి ఏమైంది తెలుసా?